హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కోత మామిడికాయలతో పచ్చడి పెడుతున్నాం. ఈ పచ్చడి పెట్టడం ఇది రెండోసారి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ముందుగా వీటిని కడుక్కోవాలి. ఇవి 17 కాయలు ఉన్నాయి. కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలి. అక్కడ అది ఉంది కదా, జీడి ఉన్న దగ్గర ఆ పేపర్ లాగా ఉంటుంది, అది తీసుకోవాలి, లేదంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. తర్వాత జీలకర్ర మెంతుల్ని వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం హాఫ్ కేజీ కారం ప్యాకెట్ తెచ్చామండి. హాఫ్ కేజీ కారం ప్యాకెట్, అలాగే కేజీ ఉప్పు. కేజీ ఉప్పు అంత పట్టదండి. పావు కేజీ ఉప్పులో ఒక పావు కేజీ తీయాలి. ఇప్పుడు కారము ఉప్పు అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో జీలకర్ర మెంతుల పొడి, వెల్లిపాయలు వేసుకోవాలి. ఒక 2 వెల్లిపాయలు వేసుకోవాలండి. ఇలా ఎల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత తాలింపు కోసం జీలకర్ర ఒక 2 స్పూన్స్, మెంతులు, మిరపకాయలు, ఆవాలు. తాలింపు కోసం ఒక కేజీ ఆయిల్ని తీసుకుంటున్నాం. ఇది పల్లి ఆయిల్ కేజీ. మేము డబ్బా తీసుకొని వస్తాము ఒకేసారి, ప్యాకెట్స్ తీసుకురాకుండా. ముందుగా మెంతులు వేసుకుంటున్నా. మెంతులు వేసుకున్న తర్వాత జీలకర్ర, వెల్లిపాయలు, అలాగే ఆవాలు వేసుకోవాలి. అలాగే మిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 10-15 దాకా వేసుకున్నాము. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక మిరపకాయలు కలర్ బ్లాక్ కొంచెం మాడు కలర్లో వచ్చిందాక వేయించుకోవాలి. ఆవాలు లాస్ట్లో వేసుకున్నామండి, ఎందుకంటే అవి చిటపటలాడతాయి కదా, అందుకే లాస్ట్ వేసుకున్నాము. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఎండుమిరపకాయలు చూడండి, ఇలా కలర్ వచ్చేంత మటుకి ఉంచుకోవాలి. ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇవి కలుపుకోవాలండి. ఫస్ట్ ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, కారము ఉప్పు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే ఫస్ట్ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. అంతే, ఎంతో ఈజీ అండ్ సింపుల్ టేస్టీ కోత మామిడికాయ పచ్చడి రెడీ అయ్యింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తర్వాత జాడీలోకి ఎత్తుకోవడమే. ఫ్రెండ్స్, మేము మామిడికాయలు ఎక్కడి నుంచి తెచ్చామనే డౌట్ వచ్చే ఉంటుంది కదా. మేమైతే మామిడికాయలు మేము గౌరారంలో ఉన్నప్పుడు రెంట్కున్న ఆంటీ వాళ్ళ ఇంట్లో ఈ చెట్టు ఉందండి. ఈ చెట్టు కాయలు అయితే చాలా బాగుంటాయి. ఒకసారి పెట్టినాం, మళ్ళీ కావాలని ఈసారి పోయి అడిగి మరీ తెచ్చుకున్నాం. మా నెకట్పల్లికి వచ్చినాక కూడా శాలిగౌరారం పోయి ఈ పచ్చడి కోసం అనేసి ఈ కాయలు తెంపుకొచ్చుకున్నాము. ఆంటీ వాళ్ళు పెట్టిర్రు, వాళ్ళు మరీ మరీ రమ్మంటుండ్రు, కానీ మాకే కుదరడం లేదు పోవడానికి.
కలిపినాక డబ్బాలలో వేసి రోజులకు మళ్ళీ కలపాలి డబ్బా.
ఓకే ఫ్రెండ్స్,
నీ దాంట్లో ఫోటో తీయొకటి క్లారిటీ వస్తుంది. మనిషి మస్తు క్లారిటీ వస్తుంది ఫోన్. ఒప్పోగా అది నీది కూడా.
ఇలా జాడీలో ఎత్తుకున్న తర్వాత ఒక 3 డేస్ తర్వాత ఆయిల్ మొత్తము కలపాలండి మొత్తము. ఎందుకంటే ఆయిల్ ఉప్పు ఇట్లా ఉప్పు కారము సరిపోయిందా లేదో చూసుకోవాలి ఒక 3 డేస్ తర్వాత. మాకైతే ప్రజెంట్ అయితే అన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా పాడవకుండా ఉంటుందండి. Okay friends, bye.